బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
భక్తుడైనటువంటి నోవహు జలప్రళయం అయిపోయిన తర్వాత ఆయన ఓడలో నుండి బయటకు వచ్చిన తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి ఆయన బలిపీఠం దగ్గరకు వచ్చి అక్కడ ధూపం వేసి దేవుని సన్నిధిలో స్తుతించి దేవునికి స్తుతియాగములు అర్పించినప్పుడు ఆ వాసనను దేవుడు స్వీకరించినట్లు వ్రాయబడింది. ఆయన ఎంతో సంతోషముగా ఆ వాసనను, ఆ స్తుతిని, ఆ ప్రార్థనను, ఆ యాగమును, ఆ బలిని దేవుడు సంతోషముగా పీల్చుకొనినట్టుగా వ్రాయబడింది. ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థన, యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందాన్ని కలుగజేస్తూ ఉన్నదంట. అలాంటి వారి ప్రార్థన బహు బలమైనదని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఎందుకంటే భక్తులు వ్యక్తిగత ప్రార్థనలు 3 రోజులు, 7 రోజులు, 21 రోజు, తర్వాత 40 రోజులు ప్రార్థనలు చేశారు. కానీ అత్యవసరమైన ప్రార్థన చేయాల్సి వచ్చినప్పుడు ఒక్కటే మాట ప్రార్థన చేసేవారు ప్రియులారా. ప్రభువా, ఆకాశం నుండి ఈ కార్యాన్ని నువ్వు జరిగించయ్యా అని ఒకే మాట పలుకుతూ ఉండేవారు. దేవా, ఈ కుమారుడు స్వస్థత పొందునుగాక అని పలుకుతూ ఉన్నారు. నిశ్చయముగా ఇప్పుడే దేవుని యొక్క దర్శన భాగ్యము నీకు కలుగునుగాక అని పలికేవారు. ఎందుకు ఆ ప్రార్థనకంత బలం ఉండేది అని అంటే, యథార్థవంతుల ప్రార్థన దేవునికి అంత ఆనందాన్ని కలుగజేస్తుంది. కొన్నిసార్లు కొంతమంది ప్రార్థన చేయించుకుంటూ ఉండేటప్పుడు ఒక కుమార్తె ఎగ్జామ్కు వెళ్ళింది. ఆమె ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ప్రార్థన చేయించుకోవడానికి మంగళవారం వచ్చింది. నేను ప్రార్థన చేశాను. ప్రార్థన అయిపోయిన తర్వాత ఆ కుమార్తె ఏమంటా ఉందంటే, అమ్మా, నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ మార్కులు వస్తాయమ్మా నీకు అని పలకండమ్మా అంటే, వస్తాయి పోమ్మా అని నేను అంటున్నా. అంటే ఆ పాప ఏమంటుందంటే, లేదులేమ్మా మీరు పలకండి, నిశ్చయముగా నీకు నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ మార్కులు వస్తాయమ్మా అని మీరు పలకండి, మీ నోటితో చెప్పండి అన్నమాట. ఎందుకు ఆ కుమార్తె ఆ మాట అంటా ఉంది అంటే, దేవుని సన్నిధిలో మనము యథార్థవంతులమై తర్వాత న్యాయవంతులమై యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించుట వలన మన ప్రార్థన దేవునికి ఆనందాన్ని కలుగజేస్తున్నదట. అందుకే భక్తుడైనటువంటి ఏలియా ప్రార్థన చేసేటప్పుడు 3.5 సంవత్సరాలు వర్షం కురవకూడదయ్యా అన్నాడు. ఒకటే మాట. కురిసిందే చెప్పండి ప్రియులారా? కురవలేదు కదా. అలాగే 3.5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత నిశ్చయముగా వర్షం కురవాలని ప్రార్థన చేస్తూ పనివానికి చెప్తూ ఉన్నాడు. ఏమనంటే, నిశ్చయముగా నా ప్రార్థన దేవుడు ఆలకించాడు, వర్షం వస్తుందని తన హృదయంలో అనుకుని, ఒరే మేఘం ఏమైనా వస్తుందేమో చూసిరాపో, బయటకు వెళ్ళి ఒకసారి ఆకాశం వైపు చూడు అంటూ ఉన్నాడు. వాడు వెళ్ళి మేఘమేమీ కనపడలేదయ్యా అన్నాడు. మరలా వెళ్ళి చూసిరా అంటూ ఉన్నాడు. ఇలాగూ పలుమారులు పనివాడిని పంపించిన తర్వాత వాడు చివరిసారిగా వచ్చి, అయ్యా అరచేయంత చిన్న మేఘం ఒకటి నాకు కనబడుతూ ఉన్నది, అరచేయంత చిన్న మేఘం నాకు కనబడుతూ ఉన్నది అని చెప్పాడు. ఆయన దైవజనుడైన ఏలియాకు చెప్పాడు. అప్పుడు వర్షము రాకముందే పరిగెత్తుకుని ఇశ్రాయేలు గుమ్మమునకు మనం వెళ్ళాలి, ఎందుకంటే వర్షం వలన మన ప్రయాణం ఆగిపోతుంది కాబట్టి వెంటనే మనం బయలుదేరి వెళ్ళాలి అని చెప్పి అహాబు కూడా ప్రయాణమై వెళ్ళినట్టు అక్కడ వ్రాయబడింది. అయితే అహాబు రాజు కంటే కూడా, అహాబు రథము కంటే ముందుగా భక్తుడైనటువంటి ఏలియా దేవుని యొక్క ఆత్మచేత ఇజ్రాయేలు గుమ్మము చేరినట్టు వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం యథార్థవంతులముగా ఉంటే మన నోటి మాట కూడా అంత బలంగా ఉంటుంది ప్రియులారా. అందుకే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలైనటువంటి మీరందరూ కూడా అనేకమైన సాక్ష్యాలు మీరు దేవుని సన్నిధిలో పలుకుతూ ఉంటారు. అలాగా కుమార్తె నాతో ఆ మాట పలికించుకున్నది. పలికించుకున్న మాట ప్రకారం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి మార్కులు ఇచ్చి ఆ కుమార్తెను దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.